ఎవరితో సాంగత్యం చేయాలి? మనలో లోపాలు ఉండొచ్చు. లోపం లేని మనిషి లోకంలో ఉండడు. లోపం లోకంలో ఉండకపోతే లోకేశ్వరుల్లో ఉంటుందా? లోకేశ్వరుల్లో లోపం ఉండదు. లోకంలో ఉండేది లోపమే. ఆ లోపం నీలో లేకుండా చూసుకో, అంతే. కీటం ఉంది, పురుగు. అది మామూలుగా మన శిరస్సు మీదకి రాగలదా? రాలేదు. కానీ పువ్వులో చేరుతుంది పురుగు. ఆ పూలదండను మనం ధరించాం. పువ్వుతో పాటు పురుగు కూడా మన శిరస్సు మీదకి ఎక్కింది. పువ్వుతో పాటు పురుగు కూడా దేవుడు పాదాల దగ్గరికి వెళ్ళింది. అంటే ఆ కీటం పువ్వుతో స్నేహం చేసిందమ్మా, అందుకని భగవత్పాదాల దగ్గరికి వెళ్ళగలిగింది. మనలో కీట బుద్ధులు ఉన్నాయి, పొరపాటుని చెడు బుద్ధులు ఉన్నాయని మనకు అనిపిస్తే ఎవరికి చెప్పకూడదు. ఇలా అనిపిస్తుంది ఏమిటి అన్నది అది మానవ సహజం. అవన్నీ చెప్తే లోకు కట్టేస్తారు, ఆత్మన్యూనతాభావం వస్తుంది. నాలుగు సార్లు అని నలుగురు అనేసరికి డిప్రెషన్ వస్తుంది. ఎందుకు చెప్పాలి నువ్వు? నీ బలహీనతని నువ్వు చెప్పొద్దు, నువ్వు బలాన్ని గురించి అహంకారంగానూ మాట్లాడదు, ఉన్నదేదో చూసుకో. వెంటనే పురుగు పువ్వులో చేరినట్టుగా మంచి వాళ్ళతో మనం స్నేహం చేస్తే వాళ్ళతో పాటు మనకి గౌరవం దక్కుతుంది. పువ్వుతో పాటు పురుగు గౌరవించబడింది.